స్వీట్ కార్న్తో సాయంత్రం పూట పిల్లలకి ఈజీగా స్నాక్స్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
కావలసిన పదార్థాలు: tomato, capsicum, cabbage, onion, carrot. Stove మీద ఒక బాండి పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయ వేగాయి. దీని తర్వాత క్యాబేజీ వేసుకోండి. క్యాబేజీ వేగిన తర్వాత capsicum వేసుకుందాం. capsicum వేసిన వెంటనే tomato కూడా వేసుకోండి. ముక్కలన్నిటిని బాగా నెయ్యిలో మగ్గేటట్టు కలుపుకుందాం. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. ఉప్పు వేసిన వెంటనే carrot కూడా వేసుకోండి. ఇప్పుడు మనకు సరిపడినంత కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత sweet corn కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాము. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే కారం కూడా వేయవలసిన పని లేదు. ఇప్పుడు ముక్కలన్నీ బాగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు tomato సాస్ వేసుకుందాం. పిల్లలు ఇష్టంగా తినడం కోసం దీన్ని యాడ్ చేస్తున్నాను. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి.